అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో అయితే రైతుల ఖాతాల్లోకి ఎకరానికి దాదాపు పదిహేను వేల రూపాయల నుంచి కూడా వారికి డబ్బులు అయితే జమ అవుతుందండి. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఏ జిల్లా వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి అనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైతే మనకు పథకాల డబ్బులు పొందలేదో వారికి కూడా మరొకసారి బై యాన్యువల్ చెల్లింపుల కింద కూడా రైతులకు గతంలో డబ్బులు పడని పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇప్పుడు తాజాగా మనకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి దాదాపు ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే వేతే వేసే అవకాశం అయితే ఉందండి. ఇక గతంలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో ఆ రైతులకు సంబంధించి డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ వివరాలని కూడా తెలుసుకుని ఆల్రెడీ అర్హుల జాబితాలు అనేటివి రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఎల్లుండి మనకు ఐదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది.